అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు నేను రాచవీడు కిచెన్ స్పైసెస్లో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన పూర్వీకులు మనకి ఆహారం ద్వారా అనేక రకాలైన ఔషధాలని మనకి అందించారండి. వాటిని గురించి మనకు మనకి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా కాలానుగుణంగా మనం తెలుసుకోగలుగుతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు పెరిగిపోతున్న అధునా అధునాతన టెక్నాలజీలో మనం ఔషధాలను గురించి తెలుసుకుంటున్నాం, కానీ వాటి స్వచ్ఛత నాణ్యతని గ గమనించుకోలేక ఏది దొరికితే దాన్ని వాడేస్తున్నామండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్పైసెస్లో ముఖ్యమైనది, ఆరోగ్యానికి చాలా అవసరమైంది, ఆరోగ్యంలో చాలా పెను మార్పును తీసుకొని వచ్చే ఒక పదార్థాన్ని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అదేంటంటే ధనియాల పొడి. ధనియాలు లేదా ధనియాల పొడి లేదా కొత్తిమీర. వీటి వల్ల ఆరోగ్యానికి ఎన్ని రకాల లాభాలు ఉన్నాయంటే వీటిని వీటి లాభాలను మీరు తెలిసారంటే, ఒక్కసారి తెలుసుకున్నారంటే దాన్ని అసలు వదిలిపెట్టరండి. అంతేకాదండి, కానీ ధనియాలని, ధనియాల పొడిని లేదంటే కొత్తిమీరని మనం మన రుచి కోసం వాడుతూ ఉంటాం, కానీ అది మితంగా తీసుకోవాలి. అలాగే మన ఆహారంలో ఖచ్చితంగా మనం క్రోడీకరించుకోవాలి అనేది మన పెద్దలు మనకి ఎక్స్ప్లెయిన్ చేసి చేసున్నారు. కానీ ఖచ్చితంగా మనం ధనియాల పొడిని తగిన మోతాదులలో తీసుకోవాలండి, అధికంగా కాకపోయినా కూడా. ఎందుకంటే దాంట్లో ఉండే యాంటీ కొన్ని రకాలైన యాంటీ బ్యాక్టీరియల్, తర్వాత యాంటీ ఫంగల్, ఇవి ఆహారాన్ని చెడిపోకుండా ఉండడానికి ఉపయోగపడతాయండి. అంతేకాదండి, ధనియాల పొడితో చాలా రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఆరోగ్య ప్రయోజనాల్ని అవి ఏ విధంగా ఏ ఏ విధమైన వ్యాధులకు, రోగాలకు, తర్వాత ఏ విధమైన వ్యాధులు రాకుండా మనల్ని కాపాడుతుంది అన్న విషయాన్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒకసారి వినండి. మన రక్తహీనతను తగ్గించడానికి అండి, మన శరీరంలో ఉండే రక్తహీనతను నివారించడానికి ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల మన శరీరంలో ఆ ఐరన్ శాతాన్ని పెంచి రక్తహీనతను తగ్గించడానికి కూడా మన ఈ ధనియాలు కానీ, ధనియాల పొడి కానీ, కొత్తిమీర కానీ ఉపయోగపడుతుందండి. వీటి కొత్తిమీరలో ముఖ్యంగా ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మనం ఆ రక్త శాతాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఇది మన మూత్ర మూత్రపిండాల ఆరో మూత్రపిండాలకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మన మూత్రాన్ని వచ్చే అలాగే మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులకు, అంతేకాకుండా యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. అంతేకాదు, మన గుండె ఆరోగ్య ఆరోగ్యంను మెరుగుపడడానికి ఉపయోగపడుతుంది. ఎలాగంటే చెడు చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి ఎంతగానో ఈ ధనియాల పొడి సహాయపడుతుందండి. అంతేకాదండి, న్యూరో ప్రొటెక్ ప్రొటెక్టివ్ అండి. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ వల్ల మన మెదడు మెదడుకు సంబంధించిన వ్యాధులను, అలాగే మన మతిమరుపు సమస్యను తగ్గించడానికి, అంతేకాకుండా నరాలకు సంబంధించిన అనేక రకాల వ్యాధులకు ఉపయోగపడుతుందండి. దీన్ని తీసుకోవడం వల్ల ఇలాంటి లాభాలు మన మెదడుకు కూడా లాభం ఉందండి. అంతే బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్గా కూడా ఉపయోగపడుతుందండి. ఎలాగంటే మనం తీసుకునే ఆహార పదార్థాలు తొందరగా చెడిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఆహార పదార్థాలు చెడిపోవు. అంతే అంతేకాకుండా ఈ ధనియాల పొడి కానీ ధనియాలని కానీ డైరెక్ట్గా కొద్ది మొత్తంలో వేయడం వల్ల ఇది చాలా వరకు ఆహారాన్ని నిల్వ ఉంచడానికి ఉపయోగపడుతుంది. అందుకని మన పూర్వీకులు దీన్ని ఆహారంలో వేయడానికి, పొడి రూపంలో చేసి వేయడానికి ఉపయోగించేవారంటండి. ఇది యాంటీ ఆక్సిడెంట్గా కూడా ఉపయోగపడుతుందండి. ఇంట్లో ఇందులో ఉండే ఫ్లవినాయిడ్ మరియు పాలీఫెనాక్సిల్ మన శరీరంలో వచ్చే రాడికల్స్ నుంచి శరీరాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుందండి. ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇది ఇది యాంటీ యాంటీ ఇన్ఫ్లమేటరీ అండి. ఇది శరీరంలో వచ్చే అనేక రకాలైన నొప్పులు, తర్వాత కీళ్ళ వాతము, తర్వాత వాపులు, ఇటువంటి వాటికి కూడా చాలా ఉపయోగపడుతుందండి మన ధనియాల పొడి. డయాబెటిక్ డయా డయాబెటిక్కి సంబంధించిన ఇన్ ఇన్సులిన్ని నియంత్రించడానికి, అలాగే మన శరీరంలోని చక్కెర స్థాయిలను సమ సమబద్ధీకరించడానికి కూడా ఎంతగానో మన ధనియాల పొడి ఉపయోగపడుతుందండి. ఇంతగా మన శరీరానికి ఉపయోగపడే ధనియాల పొడిని మనం స్వచ్ఛమైంది, నాణ్యమైంది తీసుకో తీసుకుంటున్నామా, లేదా వేరే రకాల కెమికల్స్ని కెమికల్ పదార్థాలను ఉపయోగించిన ధనియాల పొడిని మనం తీసుకుంటున్నామా అన్న విషయాన్ని గురించి మనం ఒక్కసారి ఆలోచించాలండి. ఎందుకంటే వాటిలో అది మన శరీరానికి ఎంత లాభం చేకూరుస్తుందో, వాటిలో కల్ కలిపిన కెమికల్స్ అలాగే రంగు పదార్థాలు మన శరీరానికి అంత నష్టాన్ని చేకూరుస్తాయండి. సో మనం తీసుకునే పదార్థాలు ఏవైనా సరే కనీసం తీసుకునే పదార్థాలు స్వచ్ఛంగా ఉన్నాయా లేదా, మనం తినే పదార్థాలు కదండి, సో ఇవి స్వచ్ఛంగా ఉన్నాయా లేదా, ఇప్పుడు పెరుగుతున్న కాలుష్యం, ఇప్పుడు ఇప్పుడు కాలంలో పెరిగిపోతున్న అనారోగ్య సమస్యలను మనం చూస్తూనే ఉన్నాం. మనం కనీసం మనం వండుకుని మనం వండుకుని తినే పదార్థాల్లోనైనా కరెక్ట్ కరెక్ట్ అయిన కెమికల్స్ లేని, అలాగే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేని వ వస్తువుల్ని మనం వాడుతున్నామా, అలాంటి స్పైసెస్ని కానీ అలాంటి ఆహార పదార్థాలని మనం తింటున్నామా అనే విషయాన్ని గురించి మనం ముందుగా ఒకసారి గమనించుకోవాలండి. ఇది మన శరీరంలో ఎంతవరకు లాభం చేస్తుంది, ఎంతవరకు నష్టం, మన మన శరీరాన్ని, మన జీవితాన్ని, మన మనల్ని గురించి మనమే కదా ఆలోచించుకోవాలి. సో మీరు డైరెక్ట్గా ధనియాల్ని తీసుకొని ధనియాల్ని తీసుకొని ఆడించి ఆడించి మీరు పొడిని పొడిని కొట్టుకొని వాడుకోవడం వల్ల మీ శరీరానికే కాదండి, మీకు మీ ఆరోగ్యానికి కూడా ఎంతో లాభం చేకూరుతుందండి. ఇలా చేయలేకపోయారనుకోండి, ఎన్నో రకాల రోగాల్ని మనం కొని తెచ్చుకునే వాళ్ళం అవుతాం. మనం స్వచ్ఛమైన నాణ్యమైన పదార్థాలని తినడం ద్వారా మనం ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న రోగాలన్నీ మన శరీరానికి రాకుండా ఉండడానికి మనం మన ముందు జాగ్రత్త చర్యను తీసుకున్న వాళ్ళం అవుతామండి. సో మీరు డైరెక్ట్గా అయినా ఇలా ఇలాంటి పద స్వచ్ఛమైన నాణ్యమైన పదార్థాలను తీసుకొని మీ మీకు రాబోయే రోగాల్ని కానీ వచ్చే రోగాల్ని కానీ తగ్గించుకోండి. అలాగే ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యంగా జీవించడానికి ప్రయత్నించండి. అంతేకాదండి, మనం మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన స్వచ్ఛమైన ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కలపని పదార్థాలని మీకు అందిస్తున్నామండి. అవి మీకు కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. మన మన మనం తీసుకొచ్చే స్పైసెస్ ఏవైనా మన ధనియాలు ధనియాలు కానివ్వండి, మిరపకాయలు కానివ్వండి, అలాగే పసుపు కానివ్వండి, ఇంకా రసం పొడి కానివ్వండి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ న్యాచురల్ స్వచ్ఛమైన పదార్థాలతో తయారు చేయబడినవండి. ధనియాలని ధనియాలని తీసుకుని వచ్చి వాటిని మేము డైరెక్ట్గా మిల్లు పట్టించి మేము మేమే ఇది చేస్తామండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అయిన మంచి గింజ కలిగిన ధనియాలని మాత్రమే మేము వాడతామండి. మా ధనియాలు కూడా చాలా రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చిన స్వచ్ఛమైన ధనియాలే అండి. అందులో ఎటువంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ మేము కలపము. అలాగే మిరపకాయలను తీసుకుని వస్తామండి. మిరపకాయలను తీసుకొని వచ్చి వాటికి తొడియాలు తీసి వాటిని ఎండబెట్టి వాటిని మేము ప్రాసెస్ చేసి మిల్లు పట్టించే మేము అందిస్తున్నామండి. అలాగే రసం పొడిని కూడా, రసం పొడిలో కలపాల్సిన అన్ని పదార్థాలను స్వచ్ఛంగా నీట్గా మా చేతులతో మేమే అవంతా ఎండబెట్టి వాటిని పొడి చేయించి వాటిని మళ్ళీ ప్యాక్ చేసేంత వరకు మాదే బాధ్యత అండి. మేము మేము చాలా స్వచ్ఛంగా నీట్గా మన ఇంట్లో చేసుకునే విధంగానే చేస్తున్నామండి. మేము ఏదో పెద్ద పెద్ద మొత్తాల్లో తీసుకొని వచ్చేసేసి అమ్మడం లేదండి. చిన్న చిన్న మొత్తంలో తీసుకొని వస్తాము. తీసుకొచ్చినవి అలాగే అయిపోతున్నాయి. మీకు కూడా కావాలనుకున్న వాళ్ళు దయచేసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని గురించి మనమే ఆలోచించుకోవాలండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉందనుకోండి, ఆ తర్వాత మీరు ఏం చేయ ఏం చేయడానికైనా, ఏ విధమైన వర్క్ చేసుకోవడానికైనా మీకు ఉపయోగపడుతుందండి. సో మీరు వెంటనే మన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మన రాచవీడు కిచెన్ స్పైసెస్ మసాలాల్ని ఆర్డర్ చేసుకోండి. అలాగే నేను చెప్పిన విధంగా ధనియాల్ని మితంగా వాడుకోవడం వల్ల మన ఆరోగ్యం ఎంతో బాగుంటుందండి. ధనియాలు, కొత్తిమీర, అలాగే ధనియాల పొడిని వాడుకోండి. రోజు ప్రతిరోజు ధనియాలని ఒక స్పూన్ ధనియాలని తీసుకొని ఆ ధనియాలతో కషాయం చేసుకుని తాగండి. ఆ కషాయం వీడియోని కూడా మనం మన మన ఇంతకుముందు వీడియోలలో కషాయం ఎలా చేసుకోవాలి అనే వీడియోని కూడా ఉందండి. పైకి మన వీడియోలలో చెక్ చేస్తే ఒకసారి ధనియాల కషాయం వీడియో అంటే ఆ వీడియో కూడా వస్తుంది. ఎలా తయారు చేసుకోవాలో తాగండి. ప్రతిరోజు టీ, కాఫీలు వంటివి తాగకుండా ఇలాంటి ధనియాల కషాయం వంటివి తాగడం వల్ల మీ ఆరోగ్యం ఎంతగానో మెరుగుపడుతుంది. Thank you, thank you so much. Thanks for giving.